హుజురాబాద్ పట్టణం నడిబొడ్డున వేలాది మంది విద్యార్థుల ప్రాణాలతో చెలగాటమాడుతున్న మాంటిస్సోరి స్కూల్ యాజమాన్యం, సుధాకర్ పెట్రోల్ బంక్ యాజమాన్యాలపై చట్టపరంగా చర్యలు తీసుకోవాలని బీసీ విద్యార్థి సంఘం నాయకులు సిరిశెట్టి రాజేష్ డిమాండ్ చేశారు. సోమవారం సాయంత్రం 5 గంటలకు కరీంనగర్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు.
మా పాత్రికేయ అన్నలకు నమస్కారాలు తెలియజేసుకుంటూ, నా పేరు రాజేష్ గౌడ్, జాతీయ బీసీ విద్యార్థి సంఘం ఉమ్మడి కరీంనగర్ జిల్లా అధ్యక్షులు. నేను ఈ సమావేశం నిర్వహించడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన హుజురాబాద్ నగరం నడి ఒడ్డున ఉన్న మాంటిసరీ పాఠశాల మరియు సుధాకర్ పెట్రోల్ పంప్ వల్ల ప్రాణాలకు ముప్పు ఉన్నది. విద్యార్థుల ప్రాణాలకు ఈ రెండు, ఒకటి పెట్రోల్ పంప్ కానీ ఇటు మాంటిసరీ పాఠశాల కానీ వాటిపై చర్యలు తీసుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం బీసీ ఆర్గనైజేషన్ విద్యార్థి సంఘం తరఫున. గతంలో చూసినట్టయితే మనం డిసెంబర్ మాసంలో 14వ తారీఖున ఆ యొక్క స్కూల్ ఆవరణలో ఒక 4 బస్సులు ఉండగా అందులో ఒక బస్సుకు నిప్పు పెట్టి దగ్ధమైంది. ఆ ఒక బస్సు దగ్ధం అవడం జరిగింది. ఆ బస్సు దగ్ధం అవడం వల్ల ఎంత ప్రాణ నష్టం జరగాల్సి ఉందంటే అక్కడ ఉన్న స్థానికులు ముందస్తుగా అప్రమత్తమై అగ్నిమాపక సిబ్బందికి సమాచారం ఇవ్వడం వల్ల అగ్నిమాపక సిబ్బంది వచ్చి అక్కడ ఉన్న మంటలను ఆర్పడం వల్ల ఎలాంటి ప్రాణ నష్టం జరగలేదు. ఆ రోజు సెలవు దినం కావడం వల్ల మన అదృష్టవశాత్తు ఎలాంటి సంఘటన సంభవించలేదు. వీటిపైన నేను అనేక మార్లు కలెక్టర్ గారికి కానీ, విద్యాశాఖకు కానీ, అగ్నిమాపక శాఖకు కానీ కంప్లైంట్ చేసిన, సివిల్ సప్లైలో కూడా కంప్లైంట్ చేసిన, ఇలా ఏ అధికారి కూడా వాటిపైన కూడా ఇప్పటి వరకు ఎలాంటి యాక్షన్ తీసుకోలేదు. అని చెప్పేసి నేను ఏం చేశాను అంటే గౌరవ హైకోర్టును ఆశ్రయించడం జరిగింది. హైకోర్టులో నేను రిట్ పిటిషన్ వేశాను. ఈ రిట్ పిటిషన్ గాను మనకు సానుకూలంగా గౌరవ న్యాయమూర్తి గారు గౌరవ సిపి గారికి లెటర్ దీనిపై పూర్తి విచారణ జరపాలని చెప్పేసి ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగింది. ఇది గౌరవ కోర్టు నుంచి వచ్చిన, హైకోర్టు నుంచి వచ్చిన ఆదేశాల ప్రకారం రిట్ పిటిషన్ దీన్ని పూర్తి విచారణ చేపట్టాలని చెప్పేసి గౌరవ సిపి గారికి కోరడం జరిగింది హైకోర్టు. మేము ఒకటే కోరుతున్నాం పోలీసు వారిని శాఖను, మీరు విద్యార్థుల ప్రాణాలను రక్షించాల్సిందిగా కోరుతున్నాము. అక్కడ ఎలాంటి లోతుగా మీరు ఎవరి ఒత్తిళ్లకు తలొందకుండా అధికారులు చర్యలు చేపట్టాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం.
ఎంతమంది పిల్లలు ఉంటారు?
దాదాపు 2000 మంది విద్యార్థులు ఉంటారు మా స్కూల్ యొక్క పాఠశాల.
అక్కడ కంప్లీట్ చేయాలి.
కంప్లైంట్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్, మన డైరెక్ట్ అధికారులకే కంప్లైంట్ చేశాం. DO గారు కంప్లైంట్ చేశాము.
ఏమంటారు?
DO గారు ఎలాంటి యాక్షన్ తీసుకోలేదు. అగ్నిమాపక సిబ్బంది కూడా కంప్లైంట్ చేశాము. ఇప్పటి వరకు ఎలాంటి యాక్షన్ తీసుకోలేదు.
కోర్టు
అందుకోసమే నేను కోర్టుకు వెళ్ళాను.
కోర్టు ఆదేశాలు పోలీసు
కోర్టు ఆదేశాలు ఇచ్చేసి పోలీసు వాళ్ళకి కూడా పెట్రోల్ బంక్ గురించి.
పేరు చెప్పండి.
రాజేష్ గౌడ్, బీసీ విద్యార్థి సంఘం ఉమ్మడి కరీంనగర్ జిల్లా అధ్యక్షుడు.